ఎప్పుడైనా సరేనండి పెద్ద పెద్ద రెస్టారెంట్కి వెళ్ళిపోయి ఓ గంటల గంటలు వెయిట్ చేసేసి వాళ్ళేమో ఏదో పెద్ద ఆఫీసర్లా పేరు రాసేసుకుని బుక్ చేసేసుకుని ఖాళీ ఉంటే ఏదో పిలవడం, అది లేకుండా సింపుల్గా చిన్న రెస్టారెంట్ అయినా చక్కగా నీట్గా చాలా బాగుందండి రెస్టారెంట్.
నేను కనిపించట్లేదా? వాయిస్ అవుతుందా? క్లారిటీ లేదు వాయిస్.
మామాస్ సూపర్గా ఉంది, నాకైతే నచ్చింది.
ఆడినట్టు కాదు, మనకంటే
చిన్న రెస్టారెంట్ అయినా పర్లేదు, ఇలా ఉండాలి హ్యాపీగా. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చొని హ్యాపీగా చేయడమే కావాలి. భోజనాలు ఏంటంటే తృప్తిగా హంగామా లేకుండా హ్యాపీగా చేయాలనేది నా కోరిక.
భోజనం అయిందా?
నిజంగా ఈ రెస్టారెంట్ కూడా అలాగే ఉంటుంది. మీరు కూడా విజయవాడ వస్తే చూడండి, రెస్టారెంట్కి వెళ్ళండి, చాలా బాగుంది. మామాస్ కిచెన్కి వచ్చామండి, భలే ఉందిలే, ఖాళీగా ఏ హడావుడి లేకుండా సింపుల్గా ఉంది కానీ ఫుడ్ మటు చాలా బాగుంటుంది. మొన్న ఒకసారి వచ్చాము, నచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చాము.
బేబీ కార్న్ తీసుకోవచ్చు.
బేబీ కార్నా ఇదిగోండి మా చిన్నోడు చూడండి ఎలా తయారయ్యాడు చూడు.
వద్దులే, ఇంకా.
Why why why. Cola డ్రింక్ తీసుకున్నాం, చిన్న బాటిల్స్.
అది మనం ప్రాన్స్ బిర్యానీ ఒకటే కదా చెప్పింది.
ప్రాన్స్ బిర్యానీ ఒకటి, ఫిష్ బిర్యానీ ఒకటి చెప్పాడు.
ఫిష్ బిర్యానీ కూడా చెప్పాడు.
ఫిష్ బిర్యానీ చెప్పలా, prawns biryani,
మరి ఏంటది?
fish curry అది ఏంటో అది ఒకటి
fish finger fish.
ఫింగర్ ఫిష్ అదే చెప్పు మరి. నా
అది కాదు,
prawns biryani fish
సరిపోద్ది.
fish fry type.
fry టైపా?
మనం కావాలంటే చూద్దాం.
ఆ తర్వాత ఆర్డర్ పెట్టుకోవచ్చు మళ్ళీ అన్న కావాలంటే చెప్పు. ఆర్డర్ ఇచ్చాక ఏం కావాలి అన్నీ కూడా ఇక్కడ తయారు చేసి చక్కగా తీసుకొస్తారు.
నేనేం మాట్లాడా?
సింపుల్గా ఉంది రెస్టారెంట్ కానీ చాలా బాగా వడ్డన అది కూడా చాలా బాగా చేస్తున్నారు. ఓకే, చూసారా మా పెద్ద బాబు మాట్లాడుతున్నాడండి సెల్లో. వాళ్ళకి ఏంటంటే నేను ఇలా వీడియో తీస్తుంటే అది అలకోలం కింద ఉంది. ఏంటి చెప్పరా, ధైర్యం ఉంటే చెప్పు నాకు, ఇలా తిప్పండి అండి చెప్పు, ఏంటి ధైర్యం ఉంటే చెప్పు చెప్పు,
ఎదల ఎందుకు మాట్లాడి.
అదిగో చెప్పరా ఇప్పుడు చెప్పు చెప్పు, భయం లేకుండా పోయింది అసలు నీకు. వెయ్యండి
ఏం చేయను మరి, అది అలాగ ఉండిపోతుంది.
ఫిష్ ఫింగర్ అంట.
షైనింగ్ చేయండి నాకు చేసి రాదు. షైనింగ్ చేయండి, షైనింగ్ చేయండి
ఫిష్ ఫింగర్ అంటే వేడివేడిగా ఉంది, ముళ్ళే ఉండవంట. చూద్దాం టేస్ట్ అయితే చూద్దాం. తీసుకొచ్చారు ఇదిగోండి, ఇప్పటికి ఇద్దరు వచ్చారు, ఇంకా ఆర్డర్ ఇవ్వలేదు వాళ్ళు. ఫిష్ ఫింగర్స్ అంటండి, ఇలా ఉన్నాయి. టమాటా సాస్ వేసుకుని ఇలా
వచ్చి ఒక గంట రిలాక్స్ అయ్యి ఆ పీబీడీ చేసి సాయంత్రం చేస్తే చేసాను ఆల్మోస్ట్ కొంచెం పేషెన్స్ అయ్యా ఉన్నాయి.
నాకు ఇండియా సూపర్గా ఉందండి. చాలా ఉన్నాయి, ముళ్ళు ఏమి ఉండట, చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి.
మంగళవారం అయితే
చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ తినొచ్చు. చేపలు ముళ్ళు ఉంటాయి, భయం, చిన్నపిల్లలు గట్రా ఉంటారు కదా, ఇలాంటి అయితే హ్యాపీగా తినొచ్చు.
ఏడు అయిపోయింది సర్టిఫికేట్ అది. మీరు డ్యూటీ మారుతున్నాను చూసా.
ప్రాన్స్ బిర్యానీ తీసుకొచ్చారు, సేరువా, పెరుగు చట్నీ, ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు తీసుకొచ్చారు. తిని చెప్తాను ఎలా ఉందో. చూడడానికి మటు సూపర్గా ఉంది.
కాదు కాదు. కరెక్ట్ టైము డబ్బులు పట్టేస్తుంది. అందుకే నేను నా రూమ్లో ఉండట్లే. బయట మా వాడు ఉంటాడు, ఇంటికాడ ఉంటాడు. ఆడు రూమ్లో
కావాలి కర్రీ.
ప్రిన్సిపాల్ మీటింగ్ ఏమైంది? ఏమైంది? వచ్చాడు, కూర్చోడు, లెటర్ ఇమ్మన్నాడు. ఇవ్వరు కదా లెటర్లు మన వాళ్ళు. దేనికి ఇమ్మన్నాడు లెటర్? ఏదో ప్రాబ్లం ఉంటే నీకు చేస్తాను.
ఓకే, చాలు చాలు చాలు. అరే
3000.
ఏ డాడీ, ఇద్దరికి ప్రాన్స్ బాగా వేసాడు.